హాస్పిటల్కి మేడం గారు మాకు సర్జికల్ ఎక్విప్మెంట్ గాను ఇనాగ్రేషన్కి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు మేడం. మేడం గారు మా ప్రాబ్లం ప్రతిదీ కూడా ఒకటి ఒకటిగా మేము చెప్పిన దాన్ని ఒకటి ఒకటి సాధిస్తూ గవర్నమెంట్లో క్వశ్చన్ వేసి ఆ, అధికారులతో మాట్లాడి మాకు ఈరోజు డయాలసిస్ మెషిన్స్ ఒక టెన్ మెషిన్స్, ఈరోజు surgical equipment of worth of two crores, దాని ద్వారా లాప్రోస్కోపీ యూరాలజీయే కాకుండా సర్జన్స్, గైనకాలజిస్టులు వాళ్ళు ఉపయోగపడేటట్టుగా మాకు ఎక్విప్మెంట్ వచ్చిందండి. సేవలు మరింత బాగా మెరు- మెరుగ్గా జరుగుతాయి. డయాలసిస్ టెన్ మెషిన్స్ మేడం ఇప్పించిన ద్వారా మాకు ఇప్పుడు ఆ, రోజుకి టెన్ ప్లస్ ఈ ఎమర్జెన్సీ డయాలసిస్ చేయగలుగుతున్నామండి. డైట్ వచ్చిందండి. అలాగే వాటర్ ఇప్పించారు. డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ప్రాబ్లం అయితే దానికి కూడా మాకు సదుపాయం కలిగించారు. ఇంకా చాలా చాలా మాకు సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు. దీన్ని ఇంకా మంచి ఆమ్, అభివృద్ధి, రేపు పొద్దున్న రీనల్ ట్రాన్స్ప్లాంట్ వరకు కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. ధన్యవాదాలు.